మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. కరెక్ట్గా ఇదే టైంకి వేరే లైవ్ జరగాలి నిజానికి. మరి హైందవ గ్రంథాలు, బైబిల్ ఈ రెండిటి మీద ఏవి కాపీ పేస్ట్ గ్రంథాలు అనే ఒక అంశం మీద ఈ టైంకి వేరే లైవ్ జరగాలి. ఆ లైవ్ జరుగుతుంది. అయితే దానికి ముందు నేను నిజానికి 8 గంటలకే నేను నిజానికి ఈ లైవ్ షెడ్యూల్ పెట్టాను. అంటే దీని టైటిల్ మీరు చూసారు ఆల్రెడీ. ఇదేదో సినిమా పాట అని అనుకుంటారు, నాకేదో దొరికింది అలాగా టైటిల్. ఆ టైటిల్ అలా నచ్చి నేను పెట్టానంతే, సినిమాలో ఉందా లేదా అనేది నేను ఆలోచన చేయలేదు. ఆ మగువా మగువా ఈ లోకానికి తెలుసా నీ విలువ అని ఒక టైటిల్ మీద, అంటే స్త్రీల మీద ఒక వీడియో చేయాలి అని అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి. స్త్రీలు విషయంలో ఒక వీడియో మాట్లాడాలని నేను అనుకుంటా ఉన్నాను. అయితే గత రాత్రి నేను ఈ మతోన్మాదుల ఛానల్ని నేను చూసినప్పుడు మతోన్మాదులు లైవ్ వాళ్ళు ఏంటి ఏం మాట్లాడుతున్నారని ఒకసారి ఓపెన్ చేసినప్పుడు అందులో వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా మత వివక్షతో, ద్వేషంతో, అసూయతో, మరి విపరీతమైన బూతులు తిడతా. మీకు తెలుసు కదా, మతోన్మాదుల ఛానల్లో ఒక సబ్జెక్ట్ ఉండదు. వాళ్ళు బైబిల్ మీద కానీ వాళ్ళ గ్రంథాల మీద కానీ ఆ రెఫరెన్స్లు చూపించి రెఫరెన్స్ల ఆధారంగా కౌంటర్ ఇవ్వడానికి వాళ్ళకి చేత కాదు. వాళ్ళకి చేత కాదు కాబట్టే మనం చెప్పే మాటలు కౌంటర్లో వాళ్ళకి గట్టిగా తగిలేస్తాయి కాబట్టి తట్టుకోలేక విపరీతమైన ద్వేషంతో, విపరీతమైన పగతో, కోపంతో రగిలిపోతూ వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని బూతులు తిట్టడం మొదలు పెడతారు. విపరీతంగా బూతులు తిట్టడం మొదలు పెడతారు. అలాగా బూతులు తిడుతున్నప్పుడు నేను వాళ్ళ ఛానల్ సరిగ్గా గమనించినప్పుడు ఒకవేళ వాళ్ళకి నేను ఏదైనా కౌంటర్ ఇచ్చాను అనుకోండి, నా మీద కోపం వచ్చింది అనుకోండి, లేకపోతే వేరే పాస్టర్ గారు ఎవరైనా వారికి కౌంటర్ ఇచ్చారనుకోండి, ఆయన మీద కోపం వచ్చింది అనుకోండి, వాళ్ళు వెంటనే ఆ వ్యక్తిని, లేకపోతే ఏ వ్యక్తి వల్లనైతే వాళ్ళు హట్ అయ్యారో ఆ వ్యక్తిని కించపరచడానికి, లేకపోతే ఆ వ్యక్తి మీద కసి తీర్చుకోవడానికి, పగ తీర్చుకోవడానికి వాళ్ళ అమ్మని, వాళ్ళ అక్కని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ కూతుర్ని, వీళ్ళందరినీ తిడతారు. అదేంటో మీరు గమనించారో లేదో, అసలు వాళ్ళకి కోపం వచ్చింది ఎవరి మీద? ఒక వ్యక్తి ఏదో వాళ్ళ గ్రంథాల గురించో, లేకపోతే వాళ్ళ దేవుళ్ళ గురించో, లేకపోతే వాళ్ళు చేసే పనులు సరిగ్గా లేవనో కౌంటర్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఆ కౌంటర్కి వాళ్ళకి ఒళ్ళు మండిపోయి సమాధానం చెప్పలేక, నీ కౌంటర్కి సమాధానం ఇదిరా అని సమాధానం చెప్పలేక, వాళ్ళ అక్కని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ తల్లిని, వాళ్ళ కూతుర్ని, అంటే వీళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు పైనుంచి కిందకి? లేడీస్ని. ఇక్కడ గమనించాలి. ఇప్పుడు వాళ్ళు ఛానల్లో మొట్టమొదటి నుంచి చివరి దాకా వాళ్ళు తిట్టేది ఎవరిని అంటే లేడీస్ని, స్త్రీలని. మీరు వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి సరిగ్గా వాళ్ళ ఆ బుర్ర తక్కువ వాళ్ళు, ఇప్పుడు నేను నా మీద కోపం వచ్చిందనుకో నన్ను తిట్టరాళ్ళు, నా మీద పగ తీర్చుకోరాళ్ళు. నా అక్కని, నా చెల్లని, నా తల్లని, లేకపోతే నా కూతురని, ఇలా రకరకాలుగా వీళ్ళు మొత్తం లేడీస్ని టార్గెట్ చేస్తారు, ఆడవాళ్ళని టార్గెట్ చేస్తారు. ఎందుకు నాకెందుకు ఈ విషయం మీతో మాట్లాడాలని అనిపించిందంటే, అక్కడ అదే ప్యానల్లో మళ్ళీ లేడీస్ ఉంటారు. అదే ప్యానల్లో లేడీస్ ఉండి వాళ్ళైనా సరే ఆ దరిద్రుడికి గడ్డి పెట్టరు. ఒరే సన్నాసదవా, నువ్వు <coughs> సారీ, వాడి మీద కోపం వస్తే వాడిని ఏదైనా చేయాలి, లేకపోతే వాడి మీద కసి తీర్చుకోవాలి, కోపం తీర్చుకోవాలి. కానీ వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లి, వాళ్ళ తల్లి, వాళ్ళ కూతురు అందరూ లేడీసే కదరా, లేడీస్ మీద పడుతున్నావు ఏంటి, నీకు బుద్ధి ఉందా లేదా, నీకు మైండ్ దొబ్బిందా దరిద్రుడా అని చెప్పేసి అక్కడున్న లేడీస్ కూడా కనీసం వాడికి బుద్ధి చెప్పరు. అంటే వాళ్ళకి బుర్ర పనిచేస్తుందో లేదో నాకు అర్థం కాదు, కానీ అక్కడున్న లేడీస్ కూడా వాళ్ళకి బుద్ధి చెప్పకపోవడం చాలా విచిత్రం అనమాట అండి, చాలా విడ్డూరం అనమాట అండి. నేను చూసినప్పుడు అదే అనుకున్నాను, మరి వీళ్ళు లేడీసే కదా, వీళ్ళు ఆడవాళ్ళు అయ్యి ఉండి కూడా వాడు అంత భయంకరంగా ఆడవాళ్ళని టార్గెట్ చేసి భయంకరంగా బూతులు తిడుతుంటే వాళ్ళు అలా ఎందుకున్నారబ్బా అంటే వాళ్ళకి కూడా మెదడు మోకాల్లో పోయింది. ఆడు ఎవరిని తిడుతున్నాడో, వాళ్ళు ఎవరిని తిడుతున్నాడో, ఎవరిని టార్గెట్ చేస్తున్నాడో కూడా గ్రహించలేని స్థితిలో ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ. నిన్న వాళ్ళ లైవ్లో జరుగుతున్నప్పుడు నేను కొద్ది నిమిషాలు, అంటే ఎక్కువసేపు చూడను, జస్ట్ అలా ఏం మాట్లాడుతున్నారని అలా స్కిప్ చేసుకుంటా ఎదరికి వెళ్ళిపోతూ వినేసి బయటకు వచ్చేస్తాను. అయితే ఏం జరిగిందో తెలియదు, ఈ మతోన్మాదుల ఛానల్లోనికి ఎవడైతే పచ్చి పచ్చిగా ఇంకా వాడిని మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడ్డంగా వదిలేశారో ఏంటో నాకు అర్థం కాలేదు. మరి కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా వాళ్ళ అమ్మ చూస్తూ ఉంటది కదా, లేకపోతే వాళ్ళ చెల్లో వాళ్ళ అక్కో ఎవరొకరు, ఆ తల్లులు ఎవరొకరు చూస్తారు కదా, వాళ్ళైనా సరే ఒరే గాడిద ఏంట్రా బూతులు ఏంట్రా, అసలు మానవ సమాజంలో ఉన్నామా మనం, అసలు మనుషుల్లా బతుకుతున్నామా మనం, అదేంటి అయ్యేం బూతులురా దరిద్రుడా అని చెప్పేసి కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళు గడ్డి పెడతారో లేదో, గడ్డి పెట్టరో, మరి వాళ్ళు కూడా వాళ్ళని తప్పు పట్టలేము, వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పుంటారు నాకు తెలిసి.
వాళ్ళు కూడా చాలాసార్లు గడ్డి పెట్టి ఉంటారు. ఎందుకంటే పెంపకంలో ఏ తేడా ఉండదు కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది ఈ తాగుబోతనం, లేకపోతే ఈ డ్రగ్స్, లేకపోతే ఈ రకరకాల ఈ వ్యసనాలు నేర్చుకుని ఇంకా తల్లిదండ్రులను, కుటుంబాలను కూడా వదిలేసేసి ఏదో మేము ఉద్ధరించేస్తున్నాం దేశాన్ని అనే ఫీలింగ్తో ఇదిగో ఇలాగా సోషల్ మీడియాలోకి వచ్చి దరిద్ర కొట్టేసాలన్నీ వేయటం అనేది జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎవరు టార్గెట్ అవుతున్నారు అంటే స్త్రీలారా ఎవరు టార్గెట్ అవుతున్నారు? ఈ మతోన్మాదుల ఛానల్ ఏ ఛానల్ అన్నా తీసుకోండి, నేను సుమారు ఒక 5-6 ఛానల్స్ ఉన్నాయి. ఏ ఛానల్ అయినా తీసుకోండి, అందులో లేడీస్నే తిడతారు, లేడీస్నే పచ్చి పచ్చిగా తిడతారు, లేడీస్నే బూతులు తిడతారు. ఎందుకలా? ఎందుకలా అంటే స్త్రీ అంటే అంత లోకువా? స్త్రీ అంటే అంత వాళ్ళకి చులకన భావమా? ఏ ఒక అమ్మ నీకు అమ్మ కాదా? ఒక చెల్లి నీకు చెల్లి కాదా? ఒక అక్క నీకు అక్క కాదా? ఒక స్త్రీ మీద అసలు కనీసం గౌరవం నీకు లేదా? అదేనా నీ ధర్మం నీకు నేర్పించింది? వీళ్ళు అంటారు, వీళ్ళు నీతులు చెప్తారు. వీళ్ళ నీతులు ఏం చెప్తారంటే, భారత యుద్ధం జరిగిందంట. ఏంటంటే ఎందుకు జరిగింది భారత యుద్ధం అంటే ఒక స్త్రీ వల్ల జరిగిందంట. ఒక స్త్రీని అవమానించినందుకు, ఒక స్త్రీని నిండు సభలో అవమానించినందుకు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆ కురుక్షేత్ర యుద్ధంలో స్త్రీని ఎవరైతే అవమానించారో, అవమానించిన వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేశారో వాళ్ళు కూడా చంపబడ్డారు అని చెప్తారు. సూపర్గా ఉంది నీతి, సూపర్గా ఉంది. కానీ వీళ్ళ ఛానల్లో ఎవరిని బూతులు తిడుతున్నారు? లా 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 అంటే మీకు అర్థమవుతుందో లేదో, నేను ఆ పదాన్ని పలకలేక నేను ఆ లా కాడ ఆగిపోయాను. ఎందుకంటే మన నోటంట అవి రావు కదా. మరి లా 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 అంట ఎవరిని తిడుతున్నారు? లేడీస్నే కదా. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో, ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని హిందూ శాస్త్రం చాలా అద్భుతమైన మాటలు హిందూ శాస్త్రంలో చెప్పబడినప్పటికీ కూడా కురుక్షేత్ర అంత యుద్ధం అన్ని లక్షల మంది చచ్చిపోవడానికి గల కారణం ఒక స్త్రీ అవమానించబడ్డమే కారణం. ఎంతమంది స్త్రీలు ఈ మతోన్మాదుల ఛానల్లో వల్ల అవమానించబడుతున్నారు. వీళ్ళకి నిజంగా ఆ కురుక్షేత్ర యుద్ధంలో నిజంగా నీతంటూ ఉంది, అది నిజంగా దైవ సంకల్పమే అని అయితే వీళ్ళు బతికుండకూడదు నాకు తెలిసి. లేదు వీళ్ళు ఇంకా బతుకున్నారు, వీళ్ళు ఇంకా వీళ్ళ ఆగడాలు సాగుతున్నాయి, వీళ్ళు ఇంకా బూతులు తిడుతున్నారు. వాడు అంటాడు మళ్ళీ రేపు లైవ్ పెట్టి అంటాడు, ఒరే నేను తిడతాను రా, ఏం పీక్కుంటావు పీక్కురా అని మళ్ళీ రేపు అంటాడు. ఎవరిని తిడతావురా నువ్వు? నువ్వు ఎవరిని తిడతావు? లేడీస్ని తిడతావు అంతేనా? అంతేనా నీ చేతకంతాను? నీ బతుకు అంతే కదా. నువ్వు ఎవరిని తిడతావు? లేడీస్ని తిడతావు, అక్క అంటావు, అమ్మ అంటావు, చెల్లి అంటావు, కూతురు అంటావు, అదే కదా. అంతకు మించి నువ్వు ఎవరిని తిట్టగలవు? నువ్వు వాళ్ళనే తిట్టగలవు. గుర్తు చేసుకో, నీ ధర్మం నీకు గుర్తు చేస్తున్నాను దరిద్రుడా, నీ ధర్మం నీకు గుర్తు చేస్తున్నాను. నీ ధర్మంలో ఏం చెప్పిందంటే చెప్పారు, నాకు ఒక లేడీ చెప్పింది ఏమనంటే, కురుక్షేత్ర యుద్ధంలో ఒక లేడీ వల్ల అంతమంది చచ్చారు, ఒక ఆడదం అవమానించబడ్డం వల్ల అంతమంది చచ్చారు అన్నారు. మరి నిన్న నీ ఛానల్లోకి వచ్చిన ఒక ఆడ మనిషి నీ ఛానల్లోకి వచ్చి నా మీద తప్పుడు కామెంట్లు పెడుతున్నారు, నా మీద నా క్యారెక్టర్ మీద తప్పుడు కామెంట్లు పెడుతున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని నీ ఛానల్లోకి వచ్చి అడిగిన మనిషిని కనీసం ఆ వ్యక్తి బాధ ఏంటో కూడా వినకుండా, చాలా కాలం నుంచి ఛానల్లోకి రాలేదు, చాలా కాలం నుంచి లైవ్లోకి రాలేదు, అసలు ఆవిడ బాధ ఏంటో తెలుసుకుందాం, ఆవిడ ఎందుకు ఇంత సడన్గా వచ్చి తన బాధ ఏం చెప్పుకుంటుందో మనం గ్రహిందామనే కనీసం ఇంగిత జ్ఞానం అనేది లేకుండా, ఆవిడ ఏం చెప్పుకుంటుందో కూడా వినకుండా కనీసం ఆ ఛానల్లోకి వెళ్ళి ఒక ఆవిడ నా మీద ఎందుకండి తప్పుడు కామెంట్లు పెడుతున్నారు, నా మీద ఎందుకండి, నా క్యారెక్టర్ మీద ఎందుకండి తప్పుడు కామెంట్లు పెడుతున్నారని ఎంతో హృదయ వేదనతో ఆవిడ పాపం అందులోకి వెళ్ళి ఆ బాధని వ్యక్తపరచుకుంటుంటే, నువ్వెవత్తవే నాకు చెప్పడానికి, నువ్వెవత్తవే నా ఛానల్లోకి వచ్చి నన్ను అడుగుతున్నావు, నువ్వెవత్తవే, నువ్వెవత్తవే, అయ్యో ఎవత్తవే అనడానికి నీకు ఎవడిచ్చాడు రా హక్కు? ఎవరావిడి? ఎవరావిడి? నీ ఇంట్లో మనిషా? ఎవరో ఎన్నోసార్లు అన్నా ఆవిడ ఎవరో నాకు తెలీదు, ఆవిడికి నాకు సంబంధం లేదు, ఏ ఇటీవల కాలంలో లైవ్లోకి వస్తుందంతే అన్నావు. మరి ఎవత్తవే అని ఎలా అంటున్నావు అంటే ఆడదాని మీద అంత చులకన భావం, ఆ ఆడదంటే నీకు అంత నీచం, దరిద్రుడా. చెప్తా ఉన్నాను ఈ రోజున. నిజమే, ఒక స్త్రీ గనక, ఒక ఆడది గనక మనసులో నొచ్చుకుంటే, అవమానించబడితే ఖచ్చితంగా మగాడు మట్టి కొట్టుకుపోతాడు ఖచ్చితంగా, నేను చెప్తున్నాను గ్యారంటీగా. ఒక ఆడదే తను ఏదైతే ఫీల్ అవుతుందో, తను ఏదైతే బాధపడిందో ఒక మగవాడి వల్ల, అది మగవాడికి క్షేమం కాదు, నిజంగా చెప్తున్నాను. ఈ లైవ్ నేను అది చూసిన తర్వాత నాకు చాలా బాధ కలిగింది. ఆమె ఎవరు అంటే వాళ్ళ ప్యానెల్కి సంబంధించిన ఆవిడే. ఆమె ఎవరు అంటే వాళ్ళ ధర్మం కోసం వాళ్ళతో కలిసి మరి ఇంతవరకు పనిచేసిన ఆమె. కనీసం మన ధర్మంలో మనతో పాటు కలిసి పనిచేసిన సహోదరే కదా, ఆవిడ ఏదో బాధ చెప్పుకుంటుంది. చెప్పమ్మా నువ్వేంటి, నీ బాధ ఏంటి? ఓహో తప్పుడు కామెంట్లు పెడుతున్నారా, నేను చూస్తాను, అసలు ఊరుకోను, నీ మీద తప్పుడు కామెంట్లు పెడితే నేను ఎలా ఊరుకుంటాను అని అంటలే. పెట్టుకున్నాడు, ఎవడో పెట్టుకున్నాడు, వాడిని అడిగెళ్ళి, నాకేం సంబంధం, ఛానల్ ఆడిదే, ఛానల్ ఆడిదేనంట. వాడు కామెంట్లు ఏమున్నాయో చూస్తూ ఉంటాడంట, పైకి కామెంట్ కింద కామెంట్ చదువుతాడంట, ఆ మధ్యలో ఆవిడ్ని విమర్శించిన కామెంట్ మాత్రం చదవకుండా వదిలేతాడంటే కావాలని ఆడే పెట్టిస్తున్నాడో లేకపోతే భలే తిడుతున్నారులే ఈవిడ్ని అని ఫీల్ అవుతున్నాడో లోపల. కనీసం ఆ ఛానల్లోకి వెళ్ళి 10-15 నిమిషాల పాటు నా మీద ఇలా అన్యాయం జరుగుతుంది, ఘోరమైన మరి నాకు అవమానం కలుగుతుంది, నా మీద తప్పుడు తప్పుడు కామెంట్లు పెడుతున్నారని ఆవిడ ముత్తుకుంటుంటే నిజంగా వాడు బ్రతుకు ఏంటో కానీ వాడు మనిషో కాదో నాకు అర్థం కాలేదు. కానీ నువ్వే వత్తవే చెప్పడానికి, నువ్వే వత్తవే నాకు చెప్పడానికి, నువ్వే వత్తవే నన్ను అడగడానికి, నువ్వే వత్తవు నా ఛానల్లోకి వచ్చి నన్ను ప్రశ్నించడానికని వాడు ఇష్టానుసారంగా మురిగాడు మురిగాడు మురిగాడు. ఇంకా ఆవిడ మీ బతుకులు ఇంతే కదరా, చండాలం బతుకులు మీ అని చెప్పేసి ఆవిడ బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆడదొచ్చి నన్ను శుభ్రం కడిగి పాడేసి వెళ్ళిపోయింది అనుకున్నాడు ఏంటో, శుభ్రంగా ఆ లైవ్ అక్కడితో ఆపి చేసేసి ఆ లైవ్ని మొత్తం డిలీట్ చేసి పాడేశాడు. నిన్న ఆ లైవ్ డిలీట్ అవ్వక ముందే నేను అదంతా చూశాను కాబట్టి నేను చాలా బాధ కలిగింది. చూసారా, వీళ్ళు ధర్మం ధర్మం అంటారు, ఏంటి ధర్మం? వీళ్ళు చేసే ధర్మరక్షణలో ఏముంది న్యాయం?
ఏముంది? అంత అక్రమం తప్ప, అన్యాయం తప్ప. కనీసం బయట ఉన్న వాళ్ళకి కాదు, వాళ్ళ ప్యానెల్లో ఉన్న లేడీకే, వాళ్ళ ప్యానెల్లో ఉన్న వాళ్ళతో కలిసి ఇంతకాలం కూడా మనందరం ధర్మరక్షకులు, మనం ఇతర మతం మీద, అదిగో ఆ క్రిస్టియానిటీ మీద లేకపోతే ఆ ఇస్లాం మీద పోరాడదాం, వాళ్ళని అణగదొక్కుదాం అని చెప్పేసి వీళ్ళందరూ కలిసి పనిచేసిన వాళ్ళే కదా. వాళ్ళలో వాళ్ళ గ్రూపులో పనిచేసిన ఒక స్త్రీకే వాడిచ్చిన విలువ ఏంటో మరి ఆ ఛానల్లో నిన్న లైవ్లో స్పష్టంగా కనబడ్డది. చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. నేను చెప్పే మాటలన్నీ కూడా అవును, నేను చెప్పినవన్నీ కూడా చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. కానీ నేను అడుగుతున్నాను ఈ రోజున ఈ లైవ్ ద్వారా ఎంతో బాధతో నేను అడుగుతున్నాను, ఇదిరా మీరు చేసే ధర్మరక్షణ? మీరు ధర్మరక్షణ అంటారా మిమ్మల్ని? ఆడవాళ్ళని కించపరచడం ధర్మరక్షణ రా? ఆడవాళ్ళ పరువు తీయడం ధర్మరక్షణ రా? ఆడవాళ్ళని పచ్చి పచ్చిగా తిట్టడం ధర్మరక్షణ రా? ఆడవాళ్ళు ఎవడో తప్పు చేస్తే వాళ్ళ అక్కని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ కూతుర్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరినీ నువ్వు ఏదేదో చేసేస్తావురా దరిద్రుడా. నేను ఆ డైరెక్ట్గా నిజంగా మరి ఈ యూట్యూబ్ ఛానల్కి మరి ఆ చెక్కింగ్ ఉంటుందో లేదో ఎందుకో తెలియదు. మరి యూట్యూబ్ ఛానల్ని యూట్యూబ్ వాడు వాళ్ళు ఏ పదాలు మాట్లాడుతున్నారో చెక్ చేస్తారో లేదో తెలియదు. కానీ నేను వీళ్ళందరినీ ఏదో చేసేస్తాను, వాళ్ళందరికీ ఏదో చేసేస్తాను, మనం అనలేమన్నమాట అండి ఆ పదాలు. వాళ్ళందరినీ చేసేస్తాడంటాడు, వాళ్ళందరినీ ఏదో చేసేస్తాడంటాడు. వాడు మరి ఆడు మనిషో ఆడు ఒక క్రూర జంతువు నాకేం అర్థం కాల. ఆడు ఎంత క్రూర జంతువో మరి నాకు అర్థం కాలే. నిజంగా ఈ రోజున చెప్తా ఉన్నాను, వీళ్ళు చేస్తున్న ధర్మరక్షణ ఏంటనేది ఒక్కసారి మగువలు, ఒక్కసారి అక్కలు, చెల్లెళ్ళు, మరి ఒక్కసారి తల్లులు, హిందూ తల్లులు, హిందూ చెల్లెళ్ళు, హిందూ మరి అక్కలు, ఒక్కసారి వాళ్ళు చేసే ధర్మరక్షణ మీ గుండెల మీద చేసుకుని ఇది ధర్మరక్షణే, ఇలా బూతులు తిట్టడం, ఆడవాళ్ళని లా లా అంటాం, ఇది ధర్మరక్షణే అని మీకు అనిపిస్తుందా అమ్మలారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏంటి నాకు అక్కడ నాకు ఇంకా వచ్చిన బాధ ఏంటంటే, ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు అందులో ఆ ప్యానల్లో, వాళ్ళైనా సరే కనీసం, వాళ్ళైనా కనీసం అదేంటి దరిద్రుడా, ఆవిడ ఏదో వచ్చి చెప్పుకోవడానికి వస్తే కనీసం చెప్పుకోనివ్వేంటి, నువ్వు కంట్రోల్ చేయి. అక్కడికి ఒక ఆవిడ అన్నది పాపం, ఒక ఆవిడ ఏమన్నదంటే, ఆగవయ్యా నువ్వు ఆగు, ఆవిడ మాట్లాడి ఒక ఆగు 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 అంటే ఆడెక్కడ ఆగుతాడో అంబోతులాగా ఆగుతలేదు, వాడు ఇష్టం వచ్చినట్టు వాడు ఓ బూతులు తిట్టుకుంటా, లేకపోతే ఆవిడ మీద అరుచుకుంటా, నువ్వెవత్తవే నువ్వెవత్తవే, ఇంకా అది తప్ప అమ్మ అనే పదం వీళ్ళ నోటంటే రాదనుకుంటాను. సంస్కారవంతమైన పదం. అమ్మ చెప్పు తల్లి, నువ్వేంటి నీ బాధపడ్డావా, అయ్యో నా ఛానల్ వల్ల లేకపోతే నేను చేసే ధర్మరక్షణ వల్ల ఒక ఆడది అవమానించబడితే నాకు అవమానమే కదమ్మా అనాలాడు అసలు నిజంగా ధర్మరక్షకుడైతే. కానీ అవన్నీ పక్కన పెట్టి ఒక ఆడపిల్లని అవమానించడం, ఒక ఆడపిల్ల మీద తప్పుడు తప్పుడుగా కామెంట్లు పెట్టడం, అదే ఆడపిల్లని అదే ఛానల్లోకి వస్తే అవమానించడం ఎంత ఘోరం, ఎంత అవమానం, ఎంత దారుణం. దీన్ని ధర్మరక్షణ అని ఎలా రా మీరు పేరు పెట్టుకుంటున్నారు? దీన్ని ఎలా ధర్మరక్షణ అవుతుందిరా ఇది? దీనికి నేను అంటాను, ఒకవేళ ఇలాగే కానీ మీ ధర్మరక్షణ చేస్తే మాకెంతో మేలు. ఎందుకంటే మీరు చేసే ధర్మరక్షణ వలన మీ మతమే ఒప్పుకోదు. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధంలో ఆడదాన్ని అవమానిస్తే ఒప్పుకున్నాడు ఆ దేవుడు? ఒప్పుకోలేదు కదా, మట్టి కొట్టుకుపోయి మొత్తం తుడిచిపాడేసాడు వాళ్ళందరినీ. ఇప్పుడు నిజంగా అదే ధర్మం అయితే ఇప్పుడు మీరందరూ మట్టి కొట్టుకుపోతారు, అందులో అనుమానం ఏం లేదు. ఎందుకంటే మీ ఛానల్ వల్ల ఆడవాళ్లే అవమానించబడుతున్నారు, మీ ఛానల్ వల్ల స్త్రీలే అవమానించబడుతున్నారు, మీ ఛానల్లో ఆడవాళ్ళకి విలువ లేదు, మీ ఛానల్లోకి వచ్చే ఆడవాళ్ళకి కూడా విలువ లేదు. బయట ఉన్న మా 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 తల్లులు, మా ఇళ్లలో ఉన్న స్త్రీలు కూడా పక్కన పెట్టు, మా ఇళ్లలో ఉన్న స్త్రీలకి నువ్వు తిట్టే బూతులేమో మా దగ్గర రావు. కానీ బూతు తిట్టేవాడు ఒకసారి ఆలోచన చేసుకోండి, బూతు తిట్టేవాడు వాడి నోరు చెడిపోతుంది తప్ప వాడెక్కడో ఛానల్లో కూర్చుని బూతు తిడితే వీళ్ళ ఆడవాళ్ళకి ఎందుకు నష్టం అవుతుంది? కనీసం ఆ లైవ్లు కూడా వాళ్ళు చూడరు కదా, కనీసం ఆ లైవ్లు కూడా వాళ్ళు చూడరు. వాడు నోరు మురుక్కంపు అవుతుంది, వాడు నోరు దరిద్రం అవుతుంది, వాడి నోరు పెంట అవుతుంది, వాడి హృదయం పెంట అవుతుంది, వాడు బతికేంటనేది లోకానికి తెలుస్తుంది. ఓహో, ఇంత దరిద్రుడువా నువ్వు, ఇంత భయంకరమైన బూతులు నీ నోట్లో ఉన్నాయా అంటే ఇన్ని బూతులు నీ నోట్లో ఉన్నాయి కాబట్టి నువ్వు ఎలాంటి వాడువో అర్థమవుతుంది అని చెప్పి సమాజానికి నీ క్యారెక్టర్ ఏంటో అర్థమవుతుంది. బూతు తిట్టేవాడు ఎవడైనా గుర్తుపెట్టుకోండి, బూతు తిడుతున్నావు అంటే ఆ పదం నీలోంచి వచ్చిందంటే బైబిల్ చెప్తుంది చాలా స్పష్టంగా, హృదయం నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడింది. హృదయం ఏం నిండి ఉంటుందో నోరు అదే మాట్లాడుతుంది. నోరు అదే వస్తుందంటే నీ హృదయం నిండా వాళ్ళని ఏదో చేసేయాలి, దాన్ని ఏదో చేసేయాలి, దీన్ని ఏదో చేసేయాలి, దాన్ని ఏదో చేసేయాలి, ఇదే ఉందన్నమాట లోపల నీకు. మొత్తం నీ ప్యానల్లోకి వచ్చే ఆడవాళ్ళ మీద అదే అభిప్రాయం ఉందన్నమాట నీకు. అందుకనే అంత భయంకరమైన బూతులు వాళ్ళు ఎదురుగుండా, మళ్ళీ వాళ్ళు ఎదురుగుండా అనకూడని లేడీస్ ఉంటే అసలు మాట్లాడడం కదా, గౌక్కుని అరే ఆడవాళ్ళు ఉన్నారు గౌక్కుని ఏంట్రా అని వాళ్ళు అంటారు గౌక్కుని, నడివీధిలో అయినా సరే, మామూలుగా చదువుకోలేని వాళ్ళైనా సరే, రే ఆడవాళ్ళు ఉన్నారు రైట్రా మాట్లాంటారు. కనీసం ప్యానల్లో ఆడవాళ్ళని పెట్టుకుని అంత భయంకరంగా బూతులు తిడతాడు. ఇదా స్త్రీలకు ఇచ్చే విలువ, ఈ ధర్మరక్షణ? నేనంటాను, క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవుడిగా, బాధ్యత తెలిసిన వాడుగా, బైబిల్లో మీరు ఏవేవో చూపిస్తారు, మంచి ఆడదుందా లేదా, అరే ఆడవాళ్ళు రాళ్ళు మంచిదేటి చెడ్డదేటి ఆడవాళ్ళు రాళ్ళు, ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ కలిగి ఉంటారా. మనం తల్లి ఎప్పుడు కూడా మంచి తల్లేరా, చెల్లి ఎప్పుడు మంచి చెల్లేరా, అక్క ఎప్పుడు మంచి అక్కరా. వాళ్ళ క్యారెక్టర్ని బట్టి వాళ్ళ కుటుంబం చూసుకుంటుంది అంతే తప్ప నువ్వెవడవరా వేలెత్తి చూపించడానికి. ఆడది ఎప్పుడు గొప్పదేరా, నువ్వు సరిపోవురా వాళ్ళని వేలెత్తి చూపించడానికి, నువ్వు సరిపోవు. స్త్రీ ఎప్పుడు కూడా గొప్పదే, ఎందుకంటే ఆ కుటుంబాన్ని భరిస్తుంది, తన పాత్రను తను పోషించుకుంటుంది. తల్లి ఎప్పుడు మంచి తల్లే, అక్క ఎప్పుడు మంచి అక్కే, చెల్లి ఎప్పుడు మంచి చెల్లే.
ఎవరు ఏ బంధమైనా సరే మంచి బంధమే. నువ్వు మంచి తల్లి ఉందా, మంచి చెల్లి ఉందా బైబిల్లో, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వేస్తే నువ్వు పిచ్చోడు అని అర్థమవుతుంది అంతే. కాబట్టి ఈ రోజున లేడీస్కి వీడు అంటాడు, నా పేరెత్తాడు, నా పేరెత్తి వాడు I love you అని పెడతాడు. నేనైతే ఎవరికి I love you అని నేను ఎప్పుడు పెట్టలే. ఒకవేళ నేను మళ్ళీ చెప్తున్నాను, I love you అనే పదంలో తప్పేముంది నేను అడుగుతున్నాను. ఒక తండ్రి కూతురికి చెప్పచ్చు, తల్లి I love you రా అని చెప్పచ్చు, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. వీళ్ళకి తెలియదు కదా ప్రేమలో, నేను వీళ్ళకి అంతకు సినిమా ప్రేమలు వీళ్ళు ఈ దౌర్భాగ్యులకి ఈ సినిమాలో ఏదైతే ప్రేమలు ఉంటాయో అయ్యే ప్రేమలు వీళ్ళకి. వీళ్ళు ఎంత అపవిత్రమైన ప్రేమ వీళ్ళదే. లవ్ అంటే నువ్వు ఊహించుకునే లవ్ కాదురా దరిద్రుడా. ఒక తండ్రి కూతురికి చెప్పుకునే లవ్, ఒక అన్న చెల్లెలకి చెప్పుకునే లవ్, ఒక అక్కకి తమ్ముడు చెప్పుకునే లవ్, ఇలా ఒక కొడుకు తన తల్లికి చెప్పుకునే లవ్. లవ్ ప్రేమ, పవిత్రమైన ప్రేమ అది. ఆ పవిత్రమైన ప్రేమలు అవి మీకు ఎలా అర్థమవుతాయిరా? మీకు పంది ముందు ముత్యాలు వేసినట్టే. ఒకవేళ నేను ఇప్పుడు చెప్పే మాటలు నీకు అర్థమవుతుందా అర్థం కావట్లేదంటే ఖచ్చితంగా 100% అర్థం కాదు. ఎందుకంటే పంది ముందు ముత్యాలు అలా పడేసామనుకోండి, దానికి ఏం అర్థమవుతాయి? ఈ ముత్యాలు ఈ చాలా కాస్ట్లీ, వీటిని చాలా విలువగా చూస్తారని అనుకోదు. అది ముక్కుతోటి వాసన చూసి పోతుంది అంటే వాటిని తొక్కుకుంటాను. అలాంటి వాడివి నువ్వు కూడాని. ఈ తల్లి మీద ప్రేమ, కూతురు మీద ప్రేమ, చెల్లి మీద ప్రేమ, ఈ లవ్ అనే పదం ఏదైతే ఉందో, I love you అనే పదం ఏదైతే ఉందో, నువ్వు ఊహించుకునే ఆ టైప్ లవ్ కాదు అది. అది చెల్లెల మీద ప్రేమ, అది తల్లి మీద ప్రేమ, అది కూతురు మీద ప్రేమ. ఇలాంటి ప్రేమలు కూడా సమాజంలో ఉంటాయని గుర్తించరా దరిద్రుడా, దరిద్రుడా. ఇప్పుడు నేను ఎప్పుడు కూడా క్లియర్గా చెప్తా ఉన్నాను, ఈ మతోన్మాదులు చేసే ఏ ఛానల్లో పనులు కూడా స్త్రీలను గౌరవించినట్టు ఎక్కడ కనబడవు. క్రైస్తవుడిగా నేను చెప్తున్నాను, నేను నా తల్లిని నా తల్లులను గౌరవిస్తాను, నా చెల్లెలను గౌరవిస్తాను, నా పిల్లలుగా గౌరవిస్తాను. ఒక స్త్రీని చూసినప్పుడు ప్రభు చెప్పాడు, మోహపు చూపు కలిగి ఉండకూడదని చెప్పాడు. ఒక స్త్రీని అలా చూస్తున్నప్పుడు ఆమె నా చెల్లి, ఆమె నా అక్క, ఆమె నా తల్లి అనే ఊహతో నేను చూస్తాను. ఎందుకంటే వాళ్ళ మీద రెస్పెక్ట్ ఎంతకాలం మనం ఇస్తామో మన లైఫ్ అంత బాగుంటుంది. ఆ స్త్రీలను ఎంత గౌరవిస్తామో మన లైఫ్ అంత బాగుంటుంది. నేను నమ్ముతాను అది. స్త్రీలను ఎంత విలువిస్తామో మన లైఫ్ అంత బాగుంటుంది, నేను నమ్ముతాను ఖచ్చితంగా. కాబట్టి ఈ రోజున నేను కొంచెం ఆవేదనతో, కొంచెం బాధతో, ఏంటి వీళ్ళు ఇంతగా మళ్ళీ వీళ్ళు చెప్పే కథల్లోనేమో స్త్రీ వల్లే మొత్తం జరిగినాయి, స్త్రీ వల్ల అంత నాశనం అయిపోయారని వీళ్ళే చెప్తారు, మళ్ళీ వీళ్ళే స్త్రీలను ఎందుకు ఇంతలాగా భయంకరంగా బుద్ధులు తిడుతున్నారని చెప్పేసి ఒక రకమైన ఆవేదన నాకు కలిగింది. రెండోది, నా పేరెత్తి వీడు ఎవరెవరికో పంపుతాడు, నేనైతే ఎవరికి పంపలేదు. మరి ఒకవేళ పంపినా అది ఒక తల్లికో, లేకపోతే ఒక చెల్లికో, లేకపోతే ఒక అక్కకో, లేకపోతే ఒక నా సహోదరి సహోదరులకు లవ్ you తల్లి అని చెప్పేసి పంపించిన సందర్భాలు ఉంటే ఉన్నాయేమో. అది ఆ ప్రేమను వాడు అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటే వాడు పందిలాగా, వాడు పంది ముందు ముత్యాలు వేసినట్టు వాడికి అర్థం కాకపోతే మరి మనం ఏం చేయగలం చెప్పండి? క్రైస్తవులు ఎంతసేపు కూడా స్త్రీలకు విలువిస్తారండి. బైబిల్లో స్త్రీలకు చాలా విలువ ఉంది. నేను ఈ లైవ్ మతం కోసం పెట్టలే. ఈ లైవ్ స్త్రీలారా మీరందరూ ప్రభువుని నమ్ముకోండి, లేకపోతే యేసు ప్రభువుని నమ్ముకోండి అని చెప్పడానికి పెట్టలే. స్త్రీలను ప్రతి ఒక్కరు గౌరవించండి. గౌరవించకపోతే మీ భవిష్యత్తు మరి అంధకారమయం అయిపోతుంది. ఇది ఈ వార్నింగ్ ఇవ్వడానికే ఈ లైవ్ నేను పెట్టాను. మీ బ్రతుకు అంధకారమయం అయిపోకుండా ఉండాలంటే స్త్రీ, నువ్వు నోటంట ఏ అక్క గురించి మాట్లాడుతున్నావో, ఏ చెల్లి గురించి మాట్లాడుతున్నావో, ఏ తల్లి గురించి మాట్లాడుతున్నావో నోరు అదుపులో పెట్టుకో, జాగ్రత్త. ఆ మాటలే నిన్ను సర్వనాశనం చేస్తాయి. నా దాకా అక్కర్లద్దు, నిన్నెవడో అన్యాయం చేసాడు వాడే నిన్ను చేయక్కర్లద్దు. నువ్వు మాట్లాడిన మాటలు ఒక తల్లి గురించి, ఒక అక్క గురించి, ఒక చెల్లి గురించి మాట్లాడుతున్నావు చూసావా, అవే నిన్ను నాశనం చేస్తాయి, జాగ్రత్త. సమాజంలో ఎవడైనా సరే స్త్రీకి రెస్పెక్ట్ ఇవ్వండి, ఆడదానికి గౌరవం ఇవ్వండి. ఆ సమాజంలో స్త్రీ గౌరవింపబడినంతకాలం ఏ సమస్యలు ఉండవు. ఒకవేళ స్త్రీ అవమానించబడితే ఎక్కడ అవమానించబడిందో అక్కడే అగ్ని పుడుతుంది, అక్కడే సమస్యలు పుడతాయి. దేవుడు ఊరుకోడు. ఎందుకంటే స్త్రీని ఎక్కువ పురుషుడిని ఎక్కువ స్త్రీని ఎక్కువగా దేవుడు చేయలేదు. పక్క టెంకులోంచి తీసేసాడు అంటే అర్థం ఏంటి? పక్క టెంకులు అంటే సమానమని అర్థం. కాలు నుంచి తీయలేదు, నెత్తి నుంచి తీయలేదు. నెత్తి నుంచి చేస్తే పైన ఉంటుందని, కాలు నుంచి తీస్తే కింద ఉంటుందని. కానీ అలా చేయలే, పక్క టెంకులోంచి తీసాడు అంటే సమానం అని. కాబట్టి సమానమైన రెస్పెక్ట్ ఇవ్వండి. అక్కడ ఆ ఛానల్లో నేను నిన్న ఆ వాళ్ళ వివరణలో ఒక స్త్రీ, ఒక తల్లి, ఒక అక్క ఏమంటుందంటే, ఆడెవడో కామెంట్ పెట్టాడు అండ్ రమ్మను, వాడికి చీర గాజులు ఇస్తా ఉంటాయి. అంటే చీర గాజులు వేసుకున్న తల్లులు అంటే నీకు అంత అవమానమా, అంత తక్కువ? అంటే ఈ ఆడోళ్ళే ఆడోళ్ళని తక్కువ చేసి మాట్లాడుకుంటున్నారు, వీళ్ళకి అర్థం కావట్లేదు. మనం మన ఆడోళ్ళనే మనం తక్కువ చేసి మాట్లాడుకుంటున్నామన్న ఎవరు ఇంగిత జ్ఞానం కూడా వీళ్ళకి కలగట్లేదు. అదే విచిత్రమో నాకు అర్థం కాల. అమ్మ తల్లులారా, మీకు అర్థమవుతుందా మీరు ఏం మాట్లాడుతున్నారో? మీరు ఏదో మేధావులు అనుకుని మాట్లాడేసుకుంటున్నారు, కానీ మీ మాటల్లో ఎంత ఆ దౌర్భాగ్య స్థితి ఉంటుందో, మీ మాటల్లో ఎంత తింగరతనం ఉంటుందో మీకన్నా అర్థమవుతుందా? అంటే పట్టు చీర కట్టుకున్న ఆడది, లేకపోతే ఆ గాజులు వేసుకున్న ఆడది చాలా చీపనా లేకపోతే తక్కువనా? రే నువ్వు రారా, నీకు గాజులు ఇస్తాను, పట్టు చీర ఇస్తాను అంటే అర్థం ఏంటంటే ఆడదే ఆడదానికే శత్రువు అన్నారు కదా, సేమ్ అదే అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఆడది ఆడదాన్నే అవమానించుకుంటుంది. ఇప్పుడు మొగోడిని ఎక్కువ చేస్తుంది, ఆడు ఎక్కువ, మనం పట్టుచీర గాజులు వేసుకున్న వాళ్ళు మేము ఎందుకు పనికిరాని వాళ్ళు అన్నట్లుగా ఆమె తన ఆడవాళ్ళందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడుకుంటుంది. ఇది ఎంతవరకు కరెక్టు?
ఈ రోజున సమాజంలో స్త్రీని గౌరవించండి, స్త్రీకి ఇవ్వాల్సిన విలువలు ఇవ్వండి. ఎప్పుడైనా లైవ్లో మాట్లాడుతున్నప్పుడు ఏ ఆ స్త్రీ అయినా ఆ గురించి అయినా మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా సరే మతం పక్కన పెట్టేసి, మతం గొడవ లేదు స్త్రీల పురుషుల దగ్గర, గౌరవించుకోవడం దగ్గర మతాలు గొడవ ఏం లేదు. మతాలు అనేవి మనసుకు సంబంధించినవి, ఎవరిష్టాలు వాళ్ళదే. కానీ స్త్రీ దగ్గరికి వచ్చేటప్పటికి ఆమె హిందువా క్రైస్తవురాలా లేకపోతే ఇంకో మతమా కాదు, ఆమె ఒక అక్క, ఆమె ఒక చెల్లి, ఆమె ఒక తల్లి, ఆమె ఒక భార్య, ఇంటిని దిద్దుకునే భార్య, బాధ్యత ఉన్న భార్య. ఇది గుర్తుపెట్టుకోవాలని తెలియపరుస్తూ, ఇంకొక లైవ్ ఉంది కాబట్టి నేను చాలా విషయాలు మాట్లాడవలసి ఉన్నాయి, కానీ ఇంకొక లైవ్ ఉంది కాబట్టి ఇక్కడతో ఈ లైవ్ ముగించి ఆ లైవ్లోకి నేను వెళ్ళిపోతాను. మన సహోదరులు ఇప్పటికే నా మీద చాలా కోపంతో ఉంటారు, ఇంకో లైవ్ పెట్టి మళ్ళీ ఇంకో లైవ్లోకి వెళ్ళాడు ఈయన అని చెప్పేసి చాలా కోపడిపోతూ ఉంటారు. నేను ఇక్కడతోటి ఈ లైవ్ను ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలండి. ఈ లైవ్ని మరి మన సహోదరి సహోదరులకు, స్త్రీలకు అందేటట్లుగా, మరి ఆ స్త్రీలకు గౌరవం ఇచ్చేటట్లుగా, అనేకులు తెలుసుకునేటట్లుగా ఈ లైవ్ని షేర్ చేస్తారని ప్రేమతో తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు.